చట్టపరంగా విశ్వాసం నమ్మకం నాకు ఉంది కాబట్టి పక్క కూడా ఆడతా, నేను పట్టించుకోను దాని గురించి. ఇలా లక్ష లక్షల రూపాయలు కోట్లు కడుతున్నారు ఇవాళ కేసీఆర్ కుటుంబము. 2022లోను 23లోనూ నా మీద 100 కోట్లు ఇచ్చేదా వేసిండు, ఏమైంది? మళ్ళీ 10 కోట్లకు ఇచ్చేదా వేసిండు. కోట్లు చూసుకుంటే అవి ఉండేది కాదు, పోయేది కాదు. కోర్టు మీద నమ్మకం ఉంది మాకు. ఆడ 11 లక్షలు కడితేవి, అంతకుముందు కడితేవి. ఇక సిరిసిల్ల నీ నియోజకవర్గం వల్ల మొన్న వరదలు వస్తే చచ్చిపోయారు, ఒక్క రూపాయిని ఇచ్చినావా? ఈ 10 లక్షలు తీసుకపోయి సిరిసిల్ల ఇస్తే ఏం బా? కోట్ల కోట్ల రూపాయలు ఇజ్జత్ దావా తెలంగాణ రాష్ట్రంలో వెయ్యాలంటే నువ్వు మీ అయ్య బయటికి రారు. నువ్వు మీ అయ్య తిట్టిన తిట్లు ఎవ్వరు తిట్టలే. నేను లవంగం తింటే తంబాకు అన్నావు, సిగ్గుండాల కొంచెం అన్నా. ఇజ్జదా వేరాదా? నన్ను వాడు వీడని మాట్లాడినావు, ఇజ్జదా వేరాదా నీ మీద? మీ అయ్య నన్ను నా తలకే 6 ముక్కలు నరుకుతున్నాడు, ఇజ్జదా వేరాదా? నీ అయ్య నన్ను వాడు వీడు అని ఏ భాష పడితే ఆ భాష మాట్లాడాడు, ఇజ్జదా వేరాదా? తెలంగాణ రాష్ట్రంలో ప్రజలను దళిత బంధు, దళితులు ముఖ్యమంత్రి చేస్తాన్నావు, మోసం చేస్తావు, ఇజ్జదా వేస్తే ఏడుంటావు? ఏడుంటావు నువ్వు? యువతకు ఉద్యోగాలు ఇస్తాన్నావు, మోసం చేస్తావు, ఇజ్జదా వేస్తుంటే నువ్వు నీ అయ్య ఏడుంటారు? నిరుద్యోగ వృత్తి ఇస్తాన్నావు, ఇయ్యలేదు, ఇజ్జదా వేస్తే ఏడుంటావు నువ్వు? రుణమాఫీ అన్నావు, చేయలేదు, ఇజ్జదా వేస్తే ఏడుంటావు నువ్వు? డబుల్ బెడ్రూమ్ ఇస్తాన్నావు, మోసం చేస్తావు, ఇజ్జదా వేస్తే ఏడుంటావు నువ్వు? ఎట్లా బెదిరిస్తే భయపడే వ్యక్తి Bandi Sanjay కాదు. నువ్వు ఉద్యమం పేరుతో వచ్చినావు, మీ నాయన పేరు చెప్పి మీ అయ్య పేరు చెప్పి నువ్వు వచ్చినావు. నేను 9 సార్లు జైలుకి పోయినా. నా మీద నీ ప్రభుత్వం పెట్టిన కేసులు 109 కేసులు. 9 సార్లు జైలుకి పోయినా 109 కేసులు. అర్ధరాత్రి ఎత్తుకపోయారు, మధ్యాహ్నం పూట ఎత్తుకపోయారు, రాళ్ళ దాడులు చేసిర్రు. కానీ అన్నిటినీ నేను ఎట్లా ఎదుర్కొన్నా? రాజకీయ నాయకుడు నేను ధైర్యంగా రాజకీయాన్ని ఎదుర్కొనే తప్ప ఇజ్జత్ దావాలు వేసి బెదిరించే ప్రయత్నం చేస్తే భయపడే వ్యక్తి Bandi Sanjay కాదు. నువ్వు ఏదో అనుకుంటున్నట్టున్నావు, ఇజ్జత్ దావా వేయగానే నోటీస్ చేయగానే Bandi Sanjay భయపడతాడు. తెలంగాణ సమాజానికి నేను అప్పీల్ చేస్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ, గతంలో టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబం తెలంగాణ సమాజాన్ని తిట్టిన తిట్లు వాస్తవమా కాదా?
అదే కుటుంబం ఇవాళ నాలాంటి సామాన్య కార్యకర్తల మీద ఇజ్జాదావా వేసి బెదిరించే ప్రయత్నం చేస్తే వీళ్ళని ఏం చేయాలో తెలంగాణ సమాజం ఆలోచించాలి.
అంటే మీ మాటలు
ఇది కరెక్టా? లేదా బూతులు మాట్లాడలే, ఇక్కడ వాస్తవాలు మాట్లాడినా నేను కోర్టుల పక్కన నిరూపించుకుంటా.
సార్, ఈ ఫీజు రీయింబర్స్మెంట్ విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తారంటే ప్రభుత్వం, దానిపైన మీరు
ఈ ప్రభుత్వము ఇవాళ గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసింది? ఫీజు రీఎంబర్స్మెంట్ అనగానే ఒక కమిటీ వేసింది. ఒక కమిటీ వేసి ప్లే గ్రౌండ్ ఉందా, ఇలా ల్యాబ్స్ ఉన్నాయా, నాణ్యత ప్రమాణాలు ఉన్నాయా అని ఒక టీం వేసి ఒక కమిటీ వేసి అన్ని కాలేజీలు తింపి బెదిరించే ప్రయత్నం చేస్తే ఈ యాజమాన్యాలు 10 సంవత్సరాలు ఫీజు రీఎంబర్స్మెంట్ అడగలే, ఇక తప్పించుకున్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం కూడా అదే పందాన పోయి వాళ్ళు ఫీజు రీఎంబర్స్మెంట్ వాళ్ళంటే ఇవాళ ఈ ముగ్గురు మంత్రులను ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు? గతంలో కేసీఆర్ గారు వేసిన కమిటీ నివేదికను పరిశీలిస్తున్నాం, నాణ్యత ప్రమాణ విషయంలో కమిటీ ఇచ్చిన నివేదికను పరిశీలిస్తున్నాం. మళ్ళీ దానికి ఏమంటారు? ఇవ్వడానికి మాకు అభ్యంతరాలు, దానికి సానుకూలంగానే ఉన్నాం, ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ సానుకూలంగానే ఉన్నారట, కానీ బెదిరిస్తారట. బెదిరించి మళ్ళీ అడగకండి, మీరు స్ట్రైక్ చేయకండి అని చెప్పి బెదిరింపు ధోరణికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నది. అందుకే దొందు దొందే, ఆ ప్రభుత్వ పాలనకు ఈ ప్రభుత్వ పాలనకు ఏం తేడా లేదు. కాబట్టి ఫీజు రీఎంబర్స్మెంట్ నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నా. 15 లక్షల మంది విద్యార్థులు రోడ్ల పడ్డారు, వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా టెన్షన్లో ఉన్నారు. చదువుకుడా సచ్చుడా చదువుడా అటువంటి ఆలోచనలు ఇలా టెన్షన్ వాతావరణంలో ఇలా పేరెంట్స్ ఉన్నారు. యాజమాన్యాలు సిబ్బందులకు జీతాలు చెల్లించలేక, బిల్లుల కిరాయిలు కట్టలేక, కరెంటు బిల్లులు కట్టలేక, ఇలా అప్పుల పాలై బ్యాంకులో లోన్ తీసుకొని బ్యాంకులకు మిత్తి మీద మిత్తి కట్టలేక యాజమాన్యాలు కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. వీటి మీద సానుకూలంగా స్పందించండి. వాళ్ళకు 8,000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి, 8 నుంచి 10,000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. వాళ్ళు అడిగేది మీరు టోకెన్లు ఇచ్చిర్రు, ఇస్తా అన్నారు. ఇలా ప్రభుత్వం నుంచి ఒక్క మాట వచ్చిందంటే అది తూచా తప్పకుండా అమలు చేయాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంటుంది. నేను గతంలో చాలా చూసా, ఒక ముఖ్యమంత్రి కానీ మంత్రి నోటి నుంచి, ఇలా నరేంద్ర మోడీ గారు ఒక మాట ఇస్తే, ఒక మంత్రి ఒక మాట ఇస్తే, పార్లమెంట్ కానీ బయట కానీ మాట ఇస్తే తప్పకుండా అమలు చేసి తీరుతాం. ఇక్కడ ముఖ్యమంత్రులు మాట ఇచ్చినా మంత్రులు మాట ఇచ్చినా దానికి ఇంపార్టెన్స్ లేకుండా పోతుంది దానికి. కాబట్టి టోకెన్లు ఇచ్చి మీరు మోసం చేస్తే, కేసీఆర్ గారు పంజాబ్ అయి చెల్లని చెక్కులు ఇచ్చి తెలంగాణ పరువు తీసాడు, వీళ్ళేమో చెల్లని టోకెన్లు ఇచ్చి పరువు తీస్తారు.
ఇది మంచి పద్ధతి కాదు. ఫీజు వాళ్ళు అడిగేది 1200 కోట్లు మాత్రమే అడుగుతున్నారు. వాళ్ళను వంటలు ఇచ్చే ప్రయత్నం చేయండి. మళ్ళీ ఇంతమంది టీవీలు చూసినా ఏది ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించకుంటే వాళ్ళు కూడా వైద్యం ఆపేస్తున్నారట. ఈ తెలంగాణ పరిస్థితి ఏందో ఒకసారి అర్థం చేసుకోండి.
నిబంధనలు పాటించట్లేదు కాబట్టి వాళ్ళను నిబంధనలు పాటించట్లేదు.
ఇవాళ ఇన్ని రోజులు అంటే వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ అడిగినప్పుడే గుర్తొస్తారు వాళ్ళకు. ఇప్పుడు అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు సమీక్ష చేశారు. మరి ఆ సందర్భంలో ఏ కాలేజీకి ఏ పరిస్థితుల్లో ఎంక్వైరీ చేయాలి కదా. ఇప్పుడు ఆ కమిటీ చేసిండ్రా మీరు? ఇప్పుడు ఎంక్వైరీ చేసినా? ఫీజు రియంబర్స్మెంట్ అడగగానే ఈ కమిటీతో బెదిరించుడు, ఇయ్య అని చెప్పి డైరెక్ట్ ఇయ్య అని చెప్పండి, మొత్తం కాదని చెప్పండి అంతే. ఎగ్గొట్టడానికే కదా, ఇయ్యక చదవగానే అంతే.
యూరియా విషయంలో మంత్రులంతా ఢిల్లీ వైపు చూస్తున్నారు, బీజేపీ వైపు చూస్తున్నారు.
ఇప్పుడు యూరియా విషయంలో నా రబీ సీజన్లో 12 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. ఆ రబీ సీజన్లో రాష్ట్ర ప్రభుత్వం అంచనాల ప్రకారము ఎంత అవసరం అంటే 9 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే అవసరము. మిగతా 3 లక్షల మెట్రిక్ టన్నులు ఏమైంది? సరే 1 లక్ష మెట్రిక్ టన్ను అటు ఇటు పోయిందనుకో, కొంచెం ఎక్కువ తక్కువ వాడుకుంటారనుకో, మిగతా 2 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా రబీ సీజన్ సంబంధించి ఏమైంది? ఇలా పొలాలకు రైతుల చేతులకు రావాల్సిన యూరియా ఎమ్మెల్యేల గన్మెలతోని ట్రక్కులకు ట్రక్కులు, టిప్పర్లకు టిప్పర్లు, లార్లకు లార్లు, రోడ్లు పక్కదారి పడుతుంటే ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా విమర్శిస్తారు? 10 సంవత్సరాలు మోడీ గారి ప్రభుత్వం ఏర్పడ్డ 11 సంవత్సరాల కాల వ్యవధిలో ఏ ఒక్కరోజు కూడా యూరియా కొరత రాలే. ఇప్పుడే యూరియా కొరత ఎందుకు వచ్చింది? యూరియా బ్లాక్ ఎందుకు తరలిస్తున్నారు? చెప్పులు పెట్టి క్యూలో నిలుస్తున్న పరిస్థితి ఎందుకు వచ్చింది? మీరు తప్పించుకొని రైతులకు అన్ని విషయాలు తెలుసు, ప్రజలకు అన్ని విషయాలు తెలుసు కాబట్టే, రాష్ట్ర ప్రభుత్వం యొక్క తప్పిదం తెలుసు కాబట్టే బ్లాక్ మార్కెట్లో నిన్నగాక నిన్న దొరికింది మిర్యాలగూడలో ఒక్క లోడ్ దొరికింది. ఎక్కడిది మరి ఇది దొరికింది? ఒక్క లోడ్ దొరకని ఎన్ని ఉన్నాయి ఇంకా? కేంద్ర ప్రభుత్వం అడిగేది కదే, మేము ఇంత యూరియా ఇస్తే ఏడికి పోయింది యూరియా? బ్లాక్ మార్కెట్ తరలిస్తే రాష్ట్ర ప్రభుత్వము ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నది? రైతులు ఇబ్బంది పడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఈ సమస్యను పరిష్కరించలేకపోతున్నది? మరి రాష్ట్ర ప్రభుత్వం దీని మీద బాధ్యత వహించాలి.
ఓన్లీ తెలంగాణ ఒకటే కాదు కదా, ఈ పక్కన ఉన్న ఏపీలో కూడా యూరియా కొరత ఉన్నది, అక్కడ కూడా బ్లాక్ మార్కెట్ ఉందా?
ఏపీలో కానీ ఆ రాష్ట్ర ప్రభుత్వాలు అంచనాలు సరిగా లేకపోవడం వలన ఇక్కడ కొరత వస్తున్నది. ఇక్కడ కూడా మనం రామగుండం కూడా కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల మనం సింధూర్ లాంటి దానివల్ల కొంచెం ఇబ్బంది అయినప్పుడు కూడా దాన్ని సరి చేసే ప్రయత్నం చేస్తాం. దానివల్ల కాదు, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇలా బ్లాక్ చేయడం వల్లనే ఈ ఇబ్బంది వస్తుంది.
కేంద్ర మంత్రి ఇప్పుడు రామగుండం ఎరువుల ఫ్యాక్టరీకి సంబంధించిన హెడ్ ఆఫీస్ వచ్చేసి నోయిడాలో ఉంది. గురుగాం నోయిడాకి వెళ్ళాల్సి వస్తుంది. ఏ చిన్న రిపేర్ వచ్చినా కూడా కోటి రూపాయలకు పైన. దాని ఆఫీసులు ఇక్కడికి తీసుకురావడానికి ఏమైనా కృషి చేయబోతున్నారా?
చేస్తాం. దాని మీద స్టడీ చేస్తాం, దాని మీద ఏం చేయాలో చేస్తాం తప్పకుండా.
పీపీపీ శ్రద్ధ ఆలోచిస్తారు కదా. కేటీఆర్ పైన మీరేమైనా పార్లమెంట్లో చేస్తారు సార్? మీ పైన కూడా ఆరోపణ చేశారు అంటున్నారు కదా.
నేను రాజకీయ నాయకుడిని, ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధిని, నేను ఫీలింగ్గా కొట్టాడేటువంటి నాయకుడిని. నేను రాజకీయంగా ఎదుర్కొంటా తప్ప నేను ఇజ్జత్ దావాల పేరుతో బెదిరించే ప్రయత్నం చేయాలి. నాకు రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము నాకున్నది. నేను మొన్న సవాల్ చేసిన, నన్ను తంబాకు తింటావా అన్నావు. నేనేమన్నా అంటే నా తంబాకు తింటావు అన్నావు కదా, నేను నా కుటుంబ సభ్యులతో సహా వచ్చి ప్రమాణం చేస్తా. నువ్వు డ్రగ్స్ తీసుకుంటలేవు అని చెప్పి నీ కుటుంబ సభ్యులతో వచ్చి ప్రమాణం చేయమని అన్నా. ఎందుకు రాలే మరి? నా మీద ఆరోపణలు చేస్తావు కదా, ఎందుకు రాలే అంటున్నా. నువ్వు తప్పు చేయకుండా రావచ్చు కదా, నువ్వు దేవుని మొక్కవు, నీ కుటుంబ సభ్యులు తీసుకో రమ్మని చెప్పినా, ప్లేసు టైము డేటు డిసైడ్ చేయమని చెప్పినా, రాకపోవడంలో నీకున్న ఇబ్బంది ఏంది? ఇది ఫీలింగ్ కొట్టాడే పద్ధతి. లక్ష లక్షలు కోట్ల కట్టడానికి పైసలు కానీ సిరిసిల్ల వరదలు వస్తే రూపాయి ఇచ్చే చేత కాదు. నీ కార్యకర్తలు చచ్చిపోతున్నారు, చాలా ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు రూపాయి ఇవ్వవు. తీస్తున్నా, అన్ని తీస్తున్నా బిడ్డ. ఇప్పుడు స్టార్ట్ చేసినావు కదా, నేను స్టార్ట్ చేస్తే ఇక నేను బయట చెప్పకుండా స్టార్ట్ చేస్తా, ఏం చేయాలి? నీ సంగతులు అన్ని చూస్తా. నువ్వు అమెరికాలో ఉండి ఎవరెవరు అమెరికాలో ఉండి ఎవరితోని ట్వీట్ చేసిండు, ట్వీట్ ఎవరెవరు పక్కన పక్కన నుండి ట్వీట్ చేసిండ్రు, అన్ని ఫోటోలు నాకు ఉన్నాయి. ఎక్కడెక్కడికి ఎవరెవరు పోతున్నారు అన్నీ తెలుసు. వ్యక్తిగతంగా పోవద్దు అని చెప్పి ఒక సంస్కారం అనేది అడ్డం వస్తుంది కాబట్టి నేను ఆగుతున్నా. ఇప్పుడు స్టార్ట్ చేస్తాను, నేను చేస్తా, ఇక చేస్తా.
ఏం చేయబోతున్నారు సార్?
Thank you.